Hi friends, welcome to mydreamsworld. అక్కడి నుండి రూమ్లోకి వెళ్ళిన మహి, అయ్యో నేనేం చేసినా అన్నీ ఇలాగే అవుతున్నాయి ఎందుకు? అసలు వచ్చిన అతను ఎక్కడికి వెళ్ళిపోయాడు? అతను సిద్ధు రూమ్లోకి వెళ్ళడం చూశాను కదా, మరి ఆ రూమ్లోకి సిద్ధు ఎప్పుడు వెళ్ళాడు? నేను నా డ్రెస్ వాష్ చేసుకోవడానికి వెళ్ళిన గ్యాప్లో ఇదంతా జరిగిపోయి ఉంటుందా? ఏం చేస్తాం, టైం బాగోకపోతే అన్నీ ఇలాగే రివర్స్ అవుతాయి. ఓ దేవుడా, నాకు మంచి టైం ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అని అనుకుంటూ ఉంటుంది. ఈవినింగ్ మహికి వాళ్ళ డాడీ నుండి కాల్ వస్తుంది. అమ్మ మహి, నేను ఇంటికి వచ్చేసానమ్మా. మహి ఎంతో సంతోషంతో, అవునా డాడీ, నేను వెంటనే బయలుదేరుతున్నా అని చెప్పి ఫోన్ పెట్టేసి తన బ్యాగ్ ప్యాక్ చేసుకుని వైదేహి గారికి చెప్దామా అని ఆవిడ రూమ్ దగ్గరికి వెళ్తుంది. మహిని చూసిన ఆవిడ, ఏమా మహి, ఏమైనా కావాలా అని అడుగుతారు. లేదు మేడం, మా డాడ్ వచ్చారు, నేను ఇంటికి వెళ్తాను. అవునా, రేపు వస్తారు అని చెప్పినట్టున్నాడు సిద్ధు. హా మేడం, కానీ వెళ్ళిన వర్క్ అయిపోయింది, వచ్చేశారు. సరేనమ్మా, నేను సిద్ధుకి చెప్తా నిన్ను డ్రాప్ చేయమని. కుమార్ని పిలిచి సిద్ధుని పిలువు అని అంటారు. సిద్ధు డ్రాప్ చేస్తాడా మళ్ళీ ఇప్పుడు అని అనుకుంటూ ఉంటుంది మహి. కుమార్ వచ్చి, మేడం సార్ రూమ్లో లేరు, బయటకు వెళ్ళినట్టున్నారు అని అంటాడు. అమ్మయ్యా, సిద్ధు రాకుండా వెళ్ళిపోవాలి అని అనుకుని, మేడం ఏం పర్వాలేదు, నేను వెళ్తా మేడం అని అంటుంది. సరేనమ్మా, జాగ్రత్తగా వెళ్ళు, హెల్త్ జాగ్రత్త అని చెప్తారు. ఓకే మేడం అని రూమ్లోకి వెళ్ళి బ్యాగ్ తీసుకుని బయటకు వస్తుంది. కరెక్ట్గా మహి మెయిన్ గేట్ దాటి బయటకు వెళ్ళేటప్పటికి సిద్ధు కార్తో లోపలికి వస్తూ మహిని చూస్తాడు. మహి ఎక్కడికి వెళ్ళిపోతుంది అని అనుకుంటూ లోపలికి వచ్చి అక్కడే ఉన్న కుమార్ని అడుగుతారు. అంతలో కుమార్, మహి మేడం వాళ్ళ నాన్నగారు వచ్చారంట సార్, వాళ్ళ ఇంటికి వెళ్తున్నారు. వైదేహి మేడం గారు మిమ్మల్ని అడిగారు, మీరు డ్రాప్ చేస్తారేమో అని, కానీ మీరు కనపడలేదు అని అంటాడు. ఓహో, మహి నేను రాకుండా వెళ్ళిపోదామని అనుకుంటున్నావు కదా అని కార్ని మళ్ళీ వెనక్కి తిప్పి బయటికి వచ్చి ఇంకా అక్కడే ఆటో కోసం చూస్తున్న మహి ముందు కారు ఆపుతాడు. మహి సిద్ధు కార్ని చూసి, హ వచ్చేశాడా ఈ మహానుభావుడు అని అనుకుని ఇంకేమీ మాట్లాడకుండా అసలు సిద్ధు కారు ఎక్కమని అడగకుండానే వెళ్ళి కార్ డోర్ తీసుకుని లోపలికి వెళ్ళి కూర్చుంటుంది. అది చూసి సిద్ధు, గుడ్ మహి, అన్నీ ఇలా చెప్పకుండా అర్థం చేసుకుంటే అసలు గొడవ ఉండదు తెలుసా అని అంటాడు. హా, అన్నీ మీరు చెప్పినట్టు చెయ్యాలి, అదేకా మీ ఉద్దేశం అని అనుకుని ఇంక నుండి అలాగే చేస్తాను సార్ అంటుంది. మహి సిద్ధు వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్తారు. మహి తనని డ్రాప్ చేయడానికి వచ్చిన సిద్ధుని లోపలికి రమ్మనకపోతే బాగోదు అని, సార్ లోపలికి రండి అని పిలుస్తుంది.
అసలు సిద్ధు వచ్చింది రావు గారితో మాట్లాడటానికి. మొన్న జరిగిన యాక్సిడెంట్ గురించి ఆయనకు ఏమి చెప్పలేదు. చెప్పకపోవటం మంచిది కాదు అని చెప్దామని వచ్చాడు. హా, కార్ పార్క్ చేసి వస్తా అని అంటాడు సిద్ధు. మహి లోపలికి వెళ్ళి డాడ్ ఎలా ఉన్నారు అని ఆయన్ని హగ్ చేసుకుంటుంది. అమ్మ మహి, నేను బాగానే ఉన్నా, నువ్వెలా ఉన్నావు, నువ్వెందుకు అంత భయపడ్డావు అని ఇంకేదో అడిగే లోపు సిద్ధు రావడం చూసి ఆయన అడగడం ఆపి రా బాబు అని సిద్ధుని లోపలికి రమ్మన్నారు. ఎలా ఉన్నారు సార్, మీరు వెళ్ళిన వర్క్ అయ్యిందా అని అడుగుతాడు సిద్ధు. బాగున్నా బాబు, వర్క్ కూడా అయ్యింది అని. అమ్మ మహి, నాకు సిద్ధుకి కాఫీ తీసుకురా అమ్మా అని అంటారు. మహి అక్కడి నుండి వెళ్తుంది. రావు గారు ఆలోచిస్తూ ఉంటారు. మహి సిద్ధుని చూసి భయపడుతుందా? ఒక బాస్గా సిద్ధుకి భయపడటం కరెక్టే, బట్ సిద్ధు చాలా ఫ్రెండ్లీగా ఉంటాడు. మరి దేనికి భయపడుతుంది, నాకు చెప్పలేకపోతుందా? ఏదైనా అడుగుదామంటే సిద్ధు అలాంటి వాడిలా ఎప్పుడూ కనిపించలేదు, మహిని ఎలా అడగాలో తెలియట్లేదు అని ఆయన ఆలోచించుకుంటూ ఉంటారు. రావు గారు ఇంత సడన్గా వచ్చారంటేనే మహి ఎంతలా ఫోన్ చేసి ఉంటుందో సిద్ధుకి అర్థమైంది. ఆయన కూడా ఏదో ఆలోచిస్తూ ఉండడంతో, సార్ మీతో ఒకటి చెప్పాలి, యాక్చువల్లీ మొన్న మా కంపెనీలో చిన్న ఫైర్ యాక్సిడెంట్ అయింది, అప్పుడు మహి అక్కడే ఉంది అని అంటాడు. ఆ మాటతో ఆయన చాలా కంగారు పడతారు. మీరు కంగారు పడక్కర్లేదు సార్, మహికి ఏం అవ్వలేదు, నేను వెంటనే అక్కడికి వెళ్ళి తన్ని సేవ్ చేశాను, తర్వాత ట్రీట్మెంట్ కూడా చేయించా, ఏం ప్రాబ్లం లేదు, మీరు కంగారు పడతారు అని నేను ఫోన్లో చెప్పలేదు, మీరు వచ్చాక చెప్దామని నేను ఈరోజు వచ్చాను, అందుకే తనని మా ఇంటికి తీసుకెళ్ళాను. ఇది మా కంపెనీ వలన జరిగిన పొరపాటు, అందుకే నేను మీకు సారీ చెప్తున్నా, ఇంకెప్పుడు ఇలాంటివి జరగకుండా నేను చూసుకుంటా, మీరేమీ ఆలోచించకండి అని అంటాడు. అది వినగానే రావు గారికి కళ్ళ నుండి నీళ్లు వస్తాయి. దాంతో ఆయన లేచి నిలబడతారు. సిద్ధు కంగారు పడి తను కూడా నిలబడతాడు. రావు గారు వెంటనే సిద్ధుని హగ్ చేసుకుంటారు. ఆయన సిద్ధుకి thanks చెప్పాలి అనుకుంటారు. వేరే వాళ్ళైతే ఎప్పుడూ తాము చేసిన తప్పుని ఎలా కప్పిపుచ్చుకోవాలో లేదా ఎలా తప్పించుకోవాలో అని ఆలోచిస్తారు. కానీ సిద్ధు తాను చేసిన దాన్ని నిజాయితీగా ఒప్పుకోవడమే కాకుండా మహిని దగ్గరుండి కాపాడి తను వచ్చేదాకా జాగ్రత్తగా చూసుకున్నాడని తెలిసి ఆయన అప్పటిదాకా దేని గురించి మనసులో బాధపడుతున్నారో అదంతా ఒక్కసారిగా ఆ కన్నీళ్ళ రూపంలో ఇప్పుడు ఆయన కళ్ళ నుండి వస్తోంది. అలాగే సిద్ధుని అపార్థం చేసుకున్నందుకు కూడా మనసులోనే సిద్ధుకి సారీ చెప్పారు. ఆయన పరిస్థితిని గమనించిన Siddhu, sir control yourself అని అంటాడు. సారీ బాబు అని సిద్ధుని వదిలి కళ్ళు తుడుచుకుంటారు. సిద్ధు రావుగారి చేతులను పట్టుకుని, సార్ మీరు మహి గురించి ఏం ఆలోచించకండి, తన్ని జాగ్రత్తగా నేను చూసుకుంటా అని తను ఏం చెప్పాలి అనుకున్నాడో అది చెప్తాడు. రావు గారికి సిద్ధు అలా ఎందుకు అన్నాడో అర్థం కాలేదు. బట్ ఇప్పుడు అడిగే సందర్భం కాదని సరే బాబు అని అంటారు.
మహి కాఫీ తీసుకుని వచ్చి ఇద్దరికి ఇస్తుంది. రావుగారు తాగి, అమ్మ మహి, ఈరోజు కాఫీ చాలా కొత్తగా ఉంది, ఎక్కడ నేర్చుకున్నావు అని అడుగుతారు. ఆ మాటకి సిద్ధుకి మహికి ఇద్దరికి పొల మారుతుంది. అయ్యో ఏమైంది ఇద్దరికి అని అడుగుతారు. మహి వెంటనే లేచి ఏం లేదు డాడీ అని లోపలికి వెళ్ళిపోతుంది. సిద్ధు కూడా సార్ నేను ఇంక వెళ్తాను, లేట్ అయింది అని వెళ్తాడు. సిద్ధు వెళ్ళాక కప్ అక్కడే పెడుతూ రావు గారు సిద్ధు ఫోన్ అక్కడే ఉండడం చూసి, అమ్మ మహి, సిద్ధు ఫోన్ మర్చిపోయాడు, ఇంకా కార్ దగ్గరే ఉండుంటాడు, వెళ్ళిచ్చిరా అని అంటారు. ఫోన్ తీసుకుని మర్చిపోవడం కాదు కావాలనే అని అనుకుని కార్ దగ్గరికి వెళ్తుంది. సిద్ధు కార్ దగ్గర నిలబడి వెయిట్ చేస్తూ ఉంటాడు మహి కోసం. మహి వచ్చి సార్ ఫోన్ మర్చిపోయారు అని ఇస్తుంది. ఫోన్ తీసుకుంటూ మహి చేతిని పట్టుకుని, మహి మీ డాడీ కాఫీ ఎక్కడ నేర్చుకున్నావో అడిగితే చెప్పలేదేంటి అని అడుగుతాడు. ఈసారి తప్పకుండా చెప్తాలేండి అని చేయి విడిపించుకుంటుంది. సిద్ధు నవ్వుకుని, సరే రేపు ఈవినింగ్ మూవీకి టికెట్స్ బుక్ చేయి, మర్చిపోకు అని కార్ తీసుకుని వెళ్ళిపోతాడు. ఈయనకి ఇలాంటివి బాగా గుర్తుంటాయి అని అనుకుని లోపలికి వెళ్తుంది మహి. మహి తన రూమ్లోకి వెళ్తుంది. రావు గారు మహి రూమ్లోకి వెళ్ళి మహి తల మీద చేయి పెట్టి, మహి అంత జరిగినా నాకేమీ చెప్పలేదు, నేను కంగారు పడతాను అని కదా అని మనసులో అనుకుంటారు. వాళ్ళ డాడ్ అలా ఉండడం చూసి, డాడీ ఏమైంది అని అడుగుతుంది. ఏం లేదమ్మా అని నీకోసం పెద్దమ్మ స్వీట్స్ పంపింది అని మహికిచ్చి అక్కడి నుండి వెళ్తారు. మహి టికెట్స్ బుక్ చేద్దాము అని అనుకుని, కానీ ఇలాంటివి ఎప్పుడూ లతానే చేస్తుంది, దానికైతే ఏ హాల్ బాగుంటుందో కూడా బాగా తెలుసు, రేపు తన దగ్గరికి వెళ్ళి చేయొచ్చులే, నాకు బాగా నిద్ర వస్తుంది అని పడుకుంటుంది. నెక్స్ట్ డే మార్నింగ్ మహి చాలా లేటుగా నిద్రలేస్తుంది. లేవగానే అప్పుడే టైం టెన్ అయిపోయిందా, ఇప్పటిదాకా పడుకున్నానా, డాడీ కూడా లేపలేదు అని అనుకుని హాల్లోకి వెళ్తుంది. ఆయన పేపర్ చదువుకుంటూ ఉంటారు. డాడీ నన్నెందుకు లేపలేదు అని అడుగుతుంది. ఈరోజు సండే కదా, నీకు ఆఫీస్ కూడా ఉండదు అని లేపలేదమ్మా అని అంటారు రావు గారు. అవును కదా అని తను కూడా పేపర్ చూస్తూ అందులో సినిమా పేపర్ చూడగానే సిద్ధు అన్న మాటలు గుర్తొచ్చి, అమ్మో మూవీకి టికెట్స్ బుక్ చేయాలి కదా అని వెంటనే వెళ్ళి రెడీ అయ్యి, డాడీ నేను లత వాళ్ళ ఇంటికి వెళ్తున్నా అని చెప్పి వెళ్తుంది. ఇక్కడ మహిని చూసి లత, ఏంటే ఎప్పుడో పార్టీ ఉందని వచ్చావు, మళ్ళీ ఇప్పుడు అసలు ఏమైంది అంటుంది. నన్ను అసలు ఆ సిద్ధు ఊపిరి పీల్చుకొని ఇవ్వడం లేదు లత అంటుంది. ఏమైంది మహి? మహి అప్పటిదాకా జరిగినవి అన్నీ చెప్తుంది. అవన్నీ విన్న లతాకి సిద్ధు మహిని ఇష్టపడుతున్నాడు అని అర్థమవుతుంది. బట్ మహి సిద్ధు తనని ఏడిపిస్తున్నాడు, టార్చర్ చేస్తున్నాడు అని అనుకుంటూ సిద్ధు తనకు దగ్గరవడానికి ట్రై చేస్తున్నాడు అన్నది పట్టించుకోవడం లేదు. మహికి ఎలా చెప్పాలి, నేను చెప్తే ఇది ఎలా రిసీవ్ చేసుకుంటుందో, సిద్ధు అయినా డైరెక్ట్గా చెప్పొచ్చు కదా అని అనుకుంటూ మహి సిద్ధు ఏమైనా చెప్పాడా అని అంటుంది.
చెప్పాడు. ఏం చెప్పాడు? ఈరోజు మూవీకి టికెట్స్ తీయమని చెప్పాడు, అందుకే వచ్చాను. లతాకి ఏం అర్థం కాదు. అబ్బా అలాంటివి కాదు అని అడుగుదామనుకుంటుంది. బట్ మహి అప్పటికే సీరియస్గా ఉండడంతో ఇప్పుడు ఎందుకులే తర్వాత చూద్దాం అని మూవీ ఏంటి అంటుంది. అప్పుడు మహి అంతకు ముందు రోజు జరిగిందంతా చెప్తుంది. దాంతో అన్నీ విని, ఏంటి నిన్ను సిద్ధు ముద్దు పెట్టమన్నాడా అని అడుగుతుంది. అవును, సిద్ధు మనం అనుకున్నంత మంచివాడు కాదు, సిద్ధుకి ఇంకొక అమ్మాయితో రిలేషన్షిప్ కూడా ఉంది అని తను చూసి చెప్తుంది. లతాకి సిద్ధు గురించి ఏం నమ్మాలి అని అనిపించదు. బట్ సిద్ధు మహిని లవ్ చేస్తున్నాడు అని కన్ఫర్మ్ అయిపోతుంది మహి చెప్పిన దాంతో. అబ్బా నువ్వేదో పొరపాటు పడి ఉంటావు మహి, సిద్ధుని చూస్తే అలా అనిపించడం లేదు అని అంటుంది లత. మహి ఏదో అనే లోపు మహి ఫోన్కి మెసేజ్ వస్తుంది. అది నిషా నుండి. Mahi, this is Riya number అని. మహి అది చూసి, లత నిషా డిజైనర్ నెంబర్ అప్పుడు అడిగావు కదా అని ఇస్తుంది. లత దాన్ని సేవ్ చేసి వాట్సాప్లో చూస్తుంది. ఎలా ఉంటుంది అంత పెద్ద డిజైనర్ అని. ఆ అమ్మాయి చాలా అందంగా ఉండడంతో మహి, ఈ అమ్మాయి చాలా బాగుంది కదా అని మహికి కూడా చూపిస్తుంది. అది చూసి మహి షాక్ అయ్యి, ఈ అమ్మాయి ఫోటో నీ దగ్గరికి ఎలా వచ్చింది అంటుంది. నువ్వేగా ఇప్పుడు డిజైనర్ అని ఇచ్చావు, అంటే ఈ అమ్మాయి డిజైనర్నా? అయితే ఆ రోజు సిద్ధు దగ్గర మెజర్మెంట్స్ తీసుకుని ఉండుంటుంది, నేనేదో అపార్థం చేసుకున్నా, సిద్ధు కూడా నన్ను ఇలా ఏడిపించడానికి అలా చెప్పాడా అని అంతా లతతో చెప్తుంది. నేను చెప్పానా సిద్ధు అలాంటి వాడు కాదు అని, అనవసరంగా తప్పుగా అనుకున్నావు అని అంటుంది. నేను అనుకున్నది వన్ పర్సెంట్, కానీ సిద్ధు మిగతా నైంటీ నైన్ పర్సెంట్ అనుకునేలా చేశాడు. నా తప్పేమీ లేదు, సిద్ధు ఈ వంకతో నన్ను మూవీకి తీసుకెళ్ళాలి అని అనుకుంటున్నాడు కూడా అని అంటుంది. చెప్తా ఈ సిద్ధు పని అని అనుకుని, సరే లత ఫస్ట్ టికెట్స్ బుక్ చేయి మంచి థియేటర్లో అంటుంది. ఏ మూవీకి? అదేదో హర్రర్ మూవీ కంట. ఏంటి హర్రర్ మూవీకా? హా అవును, సిద్ధు రొమాంటిక్ మూవీ అన్నా నేనే హర్రర్ అన్నాను. ఎందుకు? రొమాంటిక్ మూవీ అయితే సిద్ధు ఏమైనా పిచ్చి వేషాలు వేస్తాడేమో అని. నీ తెలివి తెల్లారినట్టే ఉంది. మన తెలుగు మూవీస్లో అసలు రొమాంటిక్ సీన్స్ తక్కువగా ఉంటాయి, ఒక్కోసారి అసలు ఉండవు కూడా. అదే ఇంగ్లీష్ హర్రర్ మూవీస్ అంటే చాలా భయంగా ఉంటాయి, పక్కన ఎవరో ఒకరు లేకుండా చూడలేము. అప్పుడు అర్థమవుతుంది మహికి. అందుకే సిద్ధు నేను హర్రర్ చెప్పగానే ఓకే అన్నాడా అని అనుకుని ఇప్పుడు ఏం చెయ్యాలి? వెంటనే లత నువ్వు కూడా నాతో రావే. అబ్బా నేనెందుకు, నువ్వు మీ సిద్ధు సరదాగా వెళ్ళండి. మహి కోపంగా, చంపుతా నిన్ను, నాకు భయం వేస్తే నిన్ను పట్టుకుంటా, ప్లీజ్ ప్లీజ్ నువ్వు రావే. కానీ సిద్ధు ఉంటాడుగా. హా నువ్వు స్కార్ఫ్ కట్టుకుని రా ఓకేనా? సరే కానీ రాకపోతే మళ్ళీ అలుగుతావుగా అంటుంది లత. చాలా thanks అని టికెట్స్ బుక్ చేయడానికి యాప్ ఓపెన్ చేశారు. సిద్ధు నార్మల్ థియేటర్లో చూడలేడు, ఈ మల్టీప్లెక్స్లో తీద్దామా అంటుంది. ఆ ఓకే.
బట్ ఇందులో ఓన్లీ సోఫా సీట్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి అని అంటుంది లత. సరే కానీ నువ్వు ఉంటావుగా, ఏం పర్వాలేదు, మొత్తం నాలుగు బుక్ చేయి అంటుంది. నాలుగెందుకే, మళ్ళీ నీ పక్కన ఎవరు కూర్చోకుండా నీకు ప్రాబ్లం రాకుండా. తమరి బ్రెయిన్ ఫస్ట్ నుండి ఇలా వర్క్ అయి ఉంటే ఇక్కడి దాకా వచ్చేది కాదేమోగా. ఏం చేస్తాం కానీ అయిపోయిందిగా. సరే నేను వెళ్తున్నా, నువ్వు థియేటర్కి వచ్చేయి, స్కార్ఫ్ మర్చిపోకు అని చెప్పి వెళ్ళిపోతుంది మహి. ఏంటో ఈ మహికి ఎప్పుడు అర్థమవుతుందో. నేను చెప్తామంటే సిద్ధు ప్రేమను మహి తనకు తను తెలుసుకుంటేనే బాగుంటుంది అని అనుకుని సిద్ధు ఏదో మహితో మూవీకి వెళ్దామని అనుకుంటే ఈ మహి నన్ను కూడా తీసుకెళ్తుంది. నేను రాను అంటే ఏమనుకుంటుందో అని నేను చెప్పలేకపోయాను. ఏం జరుగుతుందో ఏంటో అని అనుకుంటుంది లత. మహి సిద్ధుకి మెసేజ్ చేస్తుంది, theatre name and show time. Evening Mahi ready అయ్యి వాళ్ళ డాడ్తో లతతో కలిసి మూవీకి వెళ్తున్నా అని చెప్పి థియేటర్ దగ్గరకు వెళ్ళి వెయిట్ చేస్తూ ఉంటుంది. సిద్ధు ఒక ఫుల్ హ్యాండ్ టీషర్ట్ వేసుకుని టర్న్ జీన్స్ వేసుకుని చాలా హ్యాండ్సమ్గా రెడీ అవుతాడు. సిద్ధు స్టెప్స్ దిగుతూ ఉంటే హాల్లో కూర్చున్న వైదేహి గారు, జగదీష్ గారు సిద్ధుని అలాగే చూస్తూ ఉంటారు. సిద్ధు ఖచ్చితంగా ఆ అమ్మాయిని కలవడానికి వెళ్తున్నాడు అని అంటారు జగదీష్ గారు. మీరు ఊరుకోండి అని అంటారు వైదేహి గారు. నమ్మవా, ఇప్పుడే నిరూపిస్తాను చూడు అని సిద్ధు అని పిలుస్తారు. సిద్ధు వచ్చి, ఏంటి డాడ్ ఎక్కడికో వెళ్తున్నట్టున్నావు? చిన్న వర్క్ ఉంది డాడ్. వైదేహి గారు చూడండి అని అన్నట్టు చూస్తారు జగదీష్ గారి వైపు. ఆయనేమో వెయిట్ చేయి అన్నట్టు చెప్తారు కళ్ళతోనే. వర్క్స్ ఎప్పుడు ఉండేవేలే, ఈరోజు హాలిడే కదా, నువ్వు నేను మామ్ కలిసి సరదాగా బయటకు వెళ్దామా అని అడుగుతారు. సిద్ధుకి కంగారు వస్తుంది. అసలు డాడీ ఎప్పుడు అడగరే, ఇలా అడుగుతున్నారు, ఏం చెప్పాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. వైదేహి గారు అది గమనించి, సిద్ధు మీ డాడ్ అలాగే అంటారు, నువ్వు వెళ్ళు బాబు, ఇందాకే మూర్తి అంకుల్ వస్తా అన్నారు, మర్చిపోయినట్టున్నారు అని అంటారు. ఇంకో మాటకు అవకాశం ఇవ్వకుండా ఓకే మామ్ అని ఫాస్ట్గా బయటకు వెళ్ళిపోతాడు సిద్ధు. మూర్తి ఎప్పుడు వస్తా అన్నాడే అని అడుగుతారు జగదీష్ గారు. అబ్బా ఊరికే అలా చెప్పానులేండి, వాడు అసలు ఎప్పుడు ఆఫీస్ వర్క్ అని బిజీగా ఉంటాడు, ఏదో ఈరోజు సరదాగా వెళ్తూ ఉంటే మీరేంటి మధ్యలో? అది సరే, ఇప్పటికైనా నమ్ముతావా నేను చెప్పింది కరెక్ట్ అని? మనది కూడా లవ్ మ్యారేజేనే, మర్చిపోయినట్టున్నావు అని అక్కడి నుండి లోపలికి వెళ్తారు జగదీష్ గారు. అయినా ఎవరితో వెళ్తాడు, నిషాతోనే వెళ్తాడు అని అనుకుని ఆవిడ కూడా లోపలికి వెళ్ళబోతూ ఉంటారు. అప్పుడే నిషా లోపలికి వస్తుంది. లోపలికి వచ్చిన నిషా, ఆంటీ సిద్ధు ఉన్నాడా అని అడుగుతుంది. దాంతో ఆవిడ షాక్ అయ్యి నిషాని ఏమీ అడగలేక ఇప్పుడే ఎవరో ఫ్రెండ్స్ వస్తే బయటకు వెళ్ళాడు అని అంటారు. సరే ఆంటీ నేను మళ్ళీ వస్తా అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది నిషా.
ఈయన చెప్పినట్టు సిద్ధు ఆ అమ్మాయిని కలవడానికి వెళ్ళినట్టు తెలుస్తుంది. కానీ నిషాని కాదా? మరి ఎవరిని? ఇంకా నయం, నిషా ఆయన ఉన్నప్పుడు రాలేదు. ఆయన నిషాని కలవడానికి వెళ్ళాడు అని అనుకుంటున్నారు. అసలు ఏం జరుగుతుందో సిద్ధుని నెమ్మదిగా అడగాలి అని అనుకుంటారు వైదేహి గారు. ఇక్కడ మహి థియేటర్ దగ్గర లత కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. అబ్బా, ఇది ఇంకా రాలేదేంటి? సిద్ధు వచ్చే టైం అయిపోయింది, ఇద్దరు ఒకేసారి వస్తే ఎలా అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే సిద్ధు వస్తాడు. కానీ సిద్ధు ఎదురుగా వస్తున్న మహి గుర్తుపట్టదు. సిద్ధు ఎప్పుడు ఫార్మల్ సూట్స్లోనే చూడడంతో జీన్స్ టీషర్ట్స్లో ఎదురుగా వస్తున్న అస్సలు పట్టించుకోదు. సిద్ధు మహి దగ్గరికి వచ్చి, మహి లోపలికి వెళ్దామా అని అంటాడు. నన్ను పేరు పెట్టి పిలవడమే కాకుండా వెళ్తామా అని అడుగుతున్నాడు, ఎవడు అని అప్పుడు చూస్తుంది సిద్ధుని. సిద్ధుని అలా చూసి మహి కూడా షాక్ అవుతుంది. సార్ మీరేనా, చాలా బాగున్నారు అని అనబోయి వెంటనే చాలా దగ్గర ఆపేస్తుంది. ఏంటి చాలా, what next అని అంటాడు. మహి ఏదో చెప్తుంది అని నేనెందుకు చెప్తాను అని అనుకుని చాలా లేట్గా వచ్చారు అని అంటుంది. సిద్ధు కోపంగా మంచిది పద అని అంటాడు. మీరు వెళ్ళండి, నేను టూ మినిట్స్లో వస్తాను అని అంటుంది మహి. ఇప్పుడేగా లేట్ అయింది అన్నావు, మళ్ళీ ఎందుకు వెయిటింగ్? ఈయనకు అనుమానం వస్తుందే అని ఒక ఫోన్ చేసుకుని వస్తా అని లతాకి ఫోన్ చేసి, లత ఫాస్ట్గా రా, టైం అవుతుంది, నేను లోపలికి వెళ్తున్నా, సిద్ధు వచ్చేశాడు, నీకు టికెట్ మెసేజ్ చేసా చూసుకో అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. సార్ వెళ్దాం పదండి అని అంటుంది. నడుస్తున్న సిద్ధుని చూసి ఎంతైనా సిద్ధు ఈరోజు చాలా బాగున్నాడు అని అనుకుంటుంది మహి. లోపలికి వెళ్ళిన సిద్ధు సోఫా సీట్స్ చూసి, wow Mahi, nice seat arrangements అని అంటాడు. మహి నవ్వి ఇంకా ఈ లత రాలేదేంటి అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఒక అమ్మాయి ఫేస్కి స్కార్ఫ్ కట్టుకుని లోపలికి వచ్చి మహి పక్కన కూర్చుంటుంది. మహి వెంటనే లత నువ్వేనా అని మెసేజ్ చేస్తుంది. హా నేనే. అమ్మయ్యా, ఇప్పుడు ఎలాంటి మూవీ అయినా ప్రశాంతంగా చూడొచ్చు అని అనుకుంటుంది మహి. మూవీ స్టార్ట్ అవుతుంది. సోఫాలో మహి ఒక ఎండ్కి, సిద్ధు ఒక ఎండ్కి కూర్చుంటారు. బట్ మహి లెఫ్ట్ సైడ్కి ఇంకో సోఫాలో లత మహికి దగ్గరగానే ఉంటుంది. దాంతో మహి ధైర్యంగా ఉంటుంది. మూవీ స్టార్ట్ అయిన ఒక పావు గంటకి హర్రర్ సీన్స్ వస్తుంది. మహి భయంతో పక్కనే ఉన్న లతాని గట్టిగా పట్టుకుంటుంది. సిద్ధు మహి అలా ఎవరినో పట్టుకోవడం చూసి షాక్ అయ్యి మహిని పిలిచి, మహి ఎవరో తెలియకుండా అలా పట్టుకుంటే వాళ్ళు ఏమనుకుంటారు? సార్ నా పక్కన కూర్చుంది ఒక లేడీనే సార్. సిద్ధు అప్పుడు చూస్తాడు ఎవరో స్కార్ఫ్ కట్టుకుని కూర్చుని ఉండటం. అయినా ఆవిడ ఎవరో నీకు తెలియదు కదా, మా లేడీస్ అలా ఏమనుకోరు అని అంటుంది మహి. చాలా గొప్ప పద్ధతి అని ఇంకేం మాట్లాడడు. సిద్ధుకి చాలా కోపంగా ఉంటుంది. అండ్ మూవీలో ఏ హర్రర్ సీన్ వచ్చినా మహి అలాగే పక్కన ఉన్న లతాని పట్టుకుంటుంది.
మొత్తానికి ఫస్ట్ హాఫ్ అలా గడుస్తుంది. బ్రేక్ టైంకి సిద్ధు ఫేస్ వాడిపోతుంది. అది చూసి మహి నవ్వుకుని, సార్ మూవీ ఎలా ఉంది అంటుంది. సిద్ధు కోపంగా చాలా భయంకరంగా ఉంది అంటాడు. మహి నవ్వు ఆపుకుంటూ, హర్రర్ మూవీ కదా సార్, అలాగే ఉంటుంది, మీరు చాలా హాట్గా ఉన్నట్టున్నారు, కూల్ డ్రింక్ తెస్తా ఉండండి అని చెప్పి బయటకు వెళ్తుంది. పక్కన ఉన్న లతాకి కూడా స్కార్ఫ్తో అలా చాలాసేపు ఉండడంతో కాసేపు బయటకు వెళ్ళి తీయొచ్చు అని మహి వెళ్ళిన టూ మినిట్స్కి బయటకు వెళ్తుంది. అసలు ఈవిడ ఎవరో వచ్చి వచ్చి మహి పక్కన కూర్చుంది. ఛ, అయినా తన పక్కన కూడా ఎవ్వరూ లేదు, ఒక్కటే మూవీకి ఎలా వచ్చింది అని అనుకుంటాడు. ఈలోపు సిద్ధుకి ఫోన్ రావడంతో ఫోన్ మాట్లాడతాడు. కానీ సిగ్నల్ సరిగా లేక వాయిస్ వినిపించకపోవడంతో బయటకు వెళ్తాడు. సిద్ధు బయటకు రాడు అని లతా స్కార్ఫ్ తీసి మహి లత ఇద్దరు కూల్ డ్రింక్స్ తాగుతూ ఉంటారు. అప్పుడే అక్కడికి వచ్చిన సిద్ధు మహి లతతో కూల్ డ్రింక్ తాగుతూ మాట్లాడుతూ ఉండడం చూసి, ఈ అమ్మాయిని ఎక్కడో చూసినట్టుంది, ఎక్కడా అని అనుకుంటాడు. హా, ఈ అమ్మాయి ఆ రోజు మహి తనతో పాటు పూజకి తీసుకొచ్చింది కదా, పేరు ఆ లత, మహి బెస్ట్ ఫ్రెండ్ కదా, ఇక్కడ ఉంది ఏంటి అని అనుకుంటూ ఉంటాడు. అక్కడ మహి, అబ్బా ఫస్ట్ హాఫ్ అయిపోయింది, ఇంకా సెకండ్ హాఫ్ కూడా అయిపోతే ఈ రోజుకి గండం గట్టెక్కినట్టే, మూవీ భయంగానే ఉంది లత, నువ్వు ఉండబట్టి సరిపోయింది అంటుంది. సెకండ్ హాఫ్ ఇంకా హర్రర్గా ఉంటుంది అంట, నా ఫ్రెండ్ చెప్పింది అని అంటుంది లత. నువ్వు ఉన్నావుగా ఏం పర్వాలేదు అని, సరే నేను సిద్ధుకి కూల్ డ్రింక్స్ స్నాక్స్ తీసుకుని వస్తా, అసలే సిద్ధు చాలా హాట్ హాట్గా ఉన్నాడు లోపల, నువ్వు వెళ్ళు అని అంటుంది. లత మళ్ళీ స్కార్ఫ్ కట్టుకుని లోపలికి వస్తూ ఉండడంతో, ఓహో మహి పక్కన కూర్చుంది లతానా, అందుకే నా మహి అలా పట్టుకుంది, మహి ఎంత బాగా ప్లాన్ చేశావు, మళ్ళీ ఎలా ఉంది మూవీ అని నన్ను అడుగుతావా, చెప్తా నీ పని. వాళ్ళు రాకముందే వెళ్ళి తన ప్లేస్లో కూర్చుంటాడు. ఫస్ట్ లత వెళ్తుంది, తర్వాత మహి వెళ్ళి తాను తెచ్చినవి సిద్ధుకి ఇస్తుంది. సిద్ధు thanks అని, మహి నీ ఫోన్ ఇవ్వు, నా ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది అని అంటాడు. మహి ఫోన్ ఇస్తుంది. సిద్ధు ఫోన్ తీసుకుని బయటకు వస్తాడు. ఈ లతాని ఇక్కడ నుండి పంపాలి అని అనుకుని మహి ఫోన్లో ఉన్న లతా నెంబర్ తీసుకుని, అవును ఈ లత మహి ఇదివరకు ఒకే ఆఫీస్లో కదా వర్క్ చేసేవాళ్ళు, వాళ్ళ కంపెనీకి మా ప్రాజెక్ట్ పార్ట్నర్షిప్ కూడా ఆఫర్ చేశాము అని అనుకుని రవికి ఫోన్ చేసి ఆ కంపెనీ నేమ్ చెప్పి, మనము ఆ కంపెనీతో కలిసి ప్రాజెక్ట్ చేస్తున్నాం కదా, ఈ నెంబర్కి క్లయింట్ ఆఫీస్ నుండి కాల్ చేయించు, అర్జెంటుగా వాటి డీటెయిల్స్ పంపమని అర్జెంట్ అని చెప్పించు అని అంటాడు. రవి ఓకే సార్ అని అంటాడు. మహి అసలు మూవీ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది అని లోపలికి వెళ్ళి మహికి ఫోన్ ఇస్తాడు.
ఈలోపు మూవీ సెకండ్ హాఫ్ స్టార్ట్ అవుతుంది. లతాకి ఫోన్ రావటంతో ఫోన్ చూస్తుంది. అది క్లయింట్ నుండి అవడంతో ఇదేంటి ఈరోజు హాలిడే కదా, బట్ తప్పదు అని అనుకుని ఫోన్ తీసుకుని బయటకు వెళ్తుంది. వాళ్లకు అర్జెంటుగా డీటెయిల్స్ పంపమనడంతో తను ఇంటికి వెళ్ళాలి అని అనుకుంటుంది. అయ్యో ఇప్పుడు ఎలా, మహి పాపం, బట్ వెళ్ళకపోతే నా జాబ్ పోతుంది, మహికి చెప్పి చూద్దాం అని మెసేజ్ పెడుతుంది. మహి మెసేజ్ చూసి అయ్యో నా వల్ల దాని జాబ్ పోవడం ఎందుకని లత నువ్వు వెళ్ళు, నేను ధైర్యంగానే ఉంటాలే అని రిప్లై ఇస్తుంది. కాల్ క్లయింట్ ఆఫీస్ నుండి రావడంతో లతాకి కూడా అనుమానం రాదు. సిద్ధు మహిని గమనిస్తాడు. మహి టెన్షన్ పడుతూ ఉంటుంది. మూవీలో అప్పుడే హర్రర్ స్టార్ట్ అవుతూ ఉంటుంది. మహికి భయం కూడా స్టార్ట్ అవుతుంది. మహి అది చూడలేక కళ్ళు మూసుకుంటుంది. ఎంత కళ్ళు మూసుకున్నా ఆ సౌండ్స్ వినబడుతూ ఉండడంతో ఏం చేయాలో తెలియక అలాగే భయపడుతూ ఉంటుంది. మహిని చూసిన సిద్ధు, మహి భయమేస్తుందా అని అడుగుతాడు. నాకేం భయం వేయట్లేదు అంటుంది. అవును నీ పక్కన ఆమె ఏది అని అడుగుతాడు. నాకేం తెలుసు, తను ఏమైనా నా ఫ్రెండా? ఏమో మీరు ఫ్రెండ్స్ అయ్యారేమో అని అడిగా. సర్లే మూవీ చాలా ఇంట్రెస్ట్గా ఉంది అని మళ్ళీ స్క్రీన్ వైపు చూస్తాడు. మహికి భయం ఎక్కువై కొద్దిగా సిద్ధు దగ్గరికి జరుగుతుంది. సిద్ధు అంతా అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు కానీ ఏం మాట్లాడడు. కాసేపటికి ఇంకా పెద్ద హర్రర్ సీన్ రావడంతో మహి భయంతో సిద్ధుని పట్టుకుంటుంది. సిద్ధు మహిని చూసి నవ్వుకుని తన చేతిని మహి షోల్డర్ మీద వేసి, మహి don't worry నేనున్నా కదా అని మహిని దగ్గరకు తీసుకుని, మహి దెయ్యం పోయింది చూడు అంటాడు. మహి నిజమే అనుకుని కళ్ళు తెరిచి దూరం జరుగుతూ చూస్తూ ఉంటుంది. నిజానికి అప్పుడే దెయ్యం సీన్ వస్తుంది. దాంతో మహి మళ్ళీ భయపడి ఈసారి ఇంకా గట్టిగా పట్టుకుని కూర్చుంటుంది సిద్ధుని. సిద్ధుకి మహి అలా తన గుండెల మీద తన తల పెట్టుకుని తన్ని అలా హత్తుకోవడంతో సిద్ధు తనని తాను మర్చిపోతాడు. మహి నిన్ను నా జీవితాంతం ఇలానే గుండెల్లో పెట్టుకుని నీకు ఏ కష్టం రాకుండా చూసుకోవాలని ఉంది అని అనుకుంటాడు. సిద్ధు మళ్ళీ మహిని చూడమన్నా స్క్రీన్ని అస్సలు చూడదు. మహికి ఫస్ట్ టైం సిద్ధు నుండి దూరం జరగాలి అని అనిపించదు. తను సిద్ధు ప్రేమను ఫీల్ అవ్వడం స్టార్ట్ చేస్తుంది. తనకు సిద్ధు ఇన్ని రోజులు చెప్పలేకపోయినా సిద్ధు గుండె చప్పుడు మహిని సిద్ధుకి దగ్గర చేయబోతోంది. సిద్ధు కూడా మహిని అలాగే పట్టుకుని కళ్ళు మూసుకుంటాడు మూవీ చూడకుండా. ఫైనలీ మూవీ అయ్యి లైట్స్ ఆన్ అవ్వగానే మహి సిద్ధుకి దూరం జరుగుతుంది. ఇద్దరూ ఒకరినొకరు చూసుకోవడానికి ఇబ్బంది పడతారు. ఇద్దరు కార్లో ఇంటికి స్టార్ట్ అవుతారు. ఎప్పుడూ ఏదో ఒకటి మాట్లాడే సిద్ధుకి కూడా మాటలు రావడం లేదు. మహి చెప్పినా చెప్పకపోయినా తన మనసులో మాట వెంటనే చెప్పాలి అని అనిపిస్తుంది సిద్ధుకి.
మహి కూడా ఏంటి నేను ఇలా అయిపోయాను, సిద్ధుని చూడాలంటేనే ఏదో లాగా ఉంది అని అనుకుంటూ ఉంటుంది. మహి వాళ్ళ ఇంటికి ఇంకొక రెండిళ్ళు ఉండగానే మహి, సార్ ఇక్కడే డ్రాప్ చేయండి అంటుంది. ఇక్కడ ఎందుకు అని అడుగుతాడు. సార్ నేను మీతో మూవీకి వెళ్తున్నట్టు డాడీకి చెప్పలేదు, మా ఫ్రెండ్తో వెళ్తున్నట్టు చెప్పాను. మీ ఫ్రెండ్తోనే కదా వచ్చావు? మహి ఆశ్చర్యంగా చూస్తుంది సిద్ధు వైపు. మహి, నీ పక్కన అమ్మాయి లత అని నాకు తెలుసు. అంటే మీరే కావాలని లతాని పంపించేశారా? అవును. ఎందుకు? మహి, ఎందుకో నువ్వే ఈ నైట్ అంతా ఆలోచించి నాకు రేపు మార్నింగ్ చెప్పు, నేను వెయిట్ చేస్తూ ఉంటా అని అంటాడు. మహికి ఏం చెప్పాలో అర్థం కాదు. సరే అని కార్ దిగి వాళ్ళ ఇంటి వైపుకి నడుస్తుంది. మహి వాళ్ళ ఇంటికి వెళ్ళి గేట్ తీసి లోపలికి వెళ్ళి గేట్ వేస్తూ సిద్ధు కోసం చూస్తుంది. సిద్ధు మహిని చూసి నవ్వుకుని కార్ స్టార్ట్ చేస్తాడు. చాలాసేపటి నుండి అక్కడ ఉండి వెయిట్ చేస్తున్న రాజ్ అతని ఫ్రెండ్తో, నేను ఒక పది రోజులు ఊర్లో లేకపోవడంతో కథ చాలా దూరం వచ్చిందన్నమాట. ఆ రోజు హ్యాండ్ బ్యాగ్ దొంగతనం ప్లాన్ సక్సెస్ చేసి మహిరాకి నా మీద మంచి ఒపీనియన్ వచ్చేలా చేశా. నెక్స్ట్ ఇంకా దగ్గర అవుదాం అనుకునే లోపు డాడ్ అర్జెంట్ వర్క్ మీద ఢిల్లీ పంపిస్తే వెళ్ళా. అయినా మధ్యలో ఆఫీస్లో ఫైర్ యాక్సిడెంట్ చేసి ఈ సిద్ధుని ఇరికించమని ఆ కిరణ్ గాడికి చెప్తే వాడు సరిగ్గా ప్లాన్ వర్కౌట్ చేయకుండా మహీరా ఇబ్బంది పడేలా చేశాడు. ఆ రోజు సిద్ధు తప్పించుకుని మహిరా ప్రమాదంలో పడింది. దాంతో తనను కాపాడి తన దృష్టిలో హీరో అయిపోయినట్టున్నాడు. ఇప్పుడు వీళ్ళు ఇంకా దగ్గర అయిపోయేలా ఉన్నారు. అయినా ఇప్పుడు నేను వచ్చేసా కదా, అసలు స్టోరీ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది అని అనుకుంటాడు. మన సిద్ధు మహిరాలను విడదీయడానికి ఈ రాజు ఏం చేయబోతున్నాడో తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.